नहीं हाँ ఓకే.
అక్క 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 కొంచెం ఇట్లా జరగండి అక్క. ఇట్లా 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 కొంచెం ఇంకా కొంచెం ఇలా లైన్గా నిలబడండి. ఫేస్ ఇట్లా చూడండి అక్క. ముందర నిలబడక్క.
ఆ,
కిషోర్ భయ్యా జర వైండింగ్ మీరేంటి అక్క? Thank you C M sir అనండి అక్క. Thank you C M sir, thank you అనండి సీఎం సార్ అనండి.
Thank you Nara Chandrababu Naidu గారు, నారా లోకేష్ గారు.
వార్డుకి కోటి రూపాయలు వచ్చినాయి అంటే నలభై రెండు కోట్లు.
నంద్యాలకు నంద్యాలకి నలభై రెండు కోట్లు.
ఆ, టౌన్ కు ఖాళీ.
అన్నా పోస్టర్కి అడ్డం రావకండి.
తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం,
చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం,
అక్క గ్లాస్ గ్లాస్
ఫిరోజ్ గారి నాయకత్వం, ఫిరోజ్ గారి నాయకత్వం, ఫరూక్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం,
మహిళలకు ఆదరణ, మహిళలకు ఆదరణ, మహిళలకు
తల్లికి వందనం, Thank you C M sir.
విద్యార్థులకు ఆదరణ. Thank you C M sir. Thank you C M sir.
మన మంత్రివర్యులు ఫరూక్ సార్ గారి ఆధ్వర్యంలో, ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళలంతా హాజరయ్యి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి చాలా సంతోషంతో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా ఈరోజు ఎన్నికలలో హామీ ఇచ్చినట్లుగా సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఈరోజు తల్లికి వందనం పథకాన్ని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలని ట్రోల్ చేశారు. కానీ ఈరోజు ఆ ట్రోల్స్ కన్నిటికీ మూతపడే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు. ప్రతి బిడ్డకు, ప్రతి తల్లికి ఈరోజు తల్లికి వందనం పథకం అందింది. ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సిని అమలు చే అమలుకు ఈరోజు చేసింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేసింది. మరి అంతేకాకుండా గతంలో పింఛన్ను మూడు వేలు పెంచడానికి విడత విడతల వారుగా పెంచారు ఐదేళ్లకు గాను. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని వెంటనే నాలుగు వేలు పింఛన్ ఇవ్వడం జరిగింది. ఇలా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చిన హామీని కంపల్సరీగా నెరవేరుస్తున్నారు. వచ్చే ఆగస్టు నెలలో కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తున్నామని చెప్తున్నారు. ఈరోజు మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నా వార్డు ఇరవై ఏడో వార్డు దేవనగర్లో దాదాపు ఏడు వందల మంది పిల్లలకు ఈరోజు తల్లికి వందనం పథకం అందింది. దాదాపు దగ్గర దగ్గర నా వార్డులో ఒక్కటే కోటి రూపాయల అమౌంట్ వచ్చింది. అంటే ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మరి గమనించాలా.
ముగ్గురికి నలుగురున్నా కానీ ఈరోజు నా వార్డులో వచ్చింది. నా వార్డు ప్రజలందరూ తరపున నేను చంద్రబాబు నాయుడు గారికి thank you చెప్తున్నాను. జై సీఎం.
ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబంలో ఆనందాలు వెల్లువిరిసేలాగా చేశారు. ప్రతి తల్లి గర్వపడేలాగా పిల్లల్ని ఆనందంగా చదివించుకోవడానికి ఒక అవకాశం అనేది వాళ్ళకు కలిగింది. ఎంతో ఇబ్బందులు పడుతూ ఈరోజు ఉన్న పరిస్థితుల్లో స్కూళ్ళకి పంపించాలి పిల్లల్ని అంటే చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో పిల్లలకి ప్రతి ఒక్కరికి పదహైదు వేలు లెక్కన పిల్ల ప్రతి పిల్లోడు ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి ప్రతి ఒక్కరికి తల్లికి వందనం అనే ప్రోగ్రాం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఖాతాలలో అమౌంట్ జమ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాలేదనేసి ఏవేవో ట్రోల్స్ చేస్తున్నారు. తర్వాత వచ్చేసి దీపం పథకం ద్వారా గ్యాస్ కూడా ప్రతి ఒక్కరికి ఉచిత గ్యాస్ను ఇచ్చారు సబ్సిడీతో. తర్వాత వచ్చేసి బస్సులలో మేము అక్కడికి పోవాలి ఇక్కడికి పోవాలి అంటున్నారు. అది కూడా మీకు త్వరలోనే ఎక్కడికి పోవాలో మీరు మీరు పోయే హాస్పిటల్ ఎక్కడో చూసి అక్కడికి పంపించడానికి బస్సు అరేంజ్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా ట్రోల్స్ చేయడము, చిన్న చూపుగా మాట్లాడడము ఇవన్నీ తగ్గించుకోవాలని కోరుకుంటున్నాం.
వర్గం మన ఎన్ఎండి ఫరూక్ గారు మంత్రి గారి ఆదే మంత్రి గారి ఆధ్వర్యంలో, ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. తల్లికి వందనం పథకం కింద మా వార్డులో అరవై లక్షలకు పైన తల్లుల ఖాతాల్లో పడ్డాయి. ప్రతి కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి అమౌంట్ పడ్డాయి. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీపం పథకం ద్వారా మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అలాగే రెండు రెండు సిలిండర్లకు పడ్డాయి. త్వరలో ఉచిత బస్సు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఇస్తామని చెప్పారు. అవ్వతాతలకు పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు పెంచడం జరిగింది. ఇలా చెప్పిన మాట ప్రకారము ప్రతి వాగ్దానాన్ని అమలు చేస్తున్నారు. మన సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంత్రి ఫరూక్ నాయకత్వం, ఫరూక్ గారి నాయకత్వం, ఫరూక్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, మహిళల నాయకత్వం, తెలుగుదేశం కుటుంబ నాయకుల నాయకత్వం.